పాండిచేరిలో బోటింగు ఒక మనిషికి నాలుగు వందల యాభై రూపాయలు మనం పే చేస్తే మ్యాంగ్రూవ్ ట్రీస్ అని అడవి మాదిరి ఉంటుంది. దానిలో ఉండి పోయి మళ్ళీ సముద్రం లోపలికి పోద్ది. అక్కడ వేవ్స్ అన్నీ వస్తాయి. ఈ బోట్లో మనం ప్రయాణం చేసిపోతారు. ఇక్కడ ఉండే పెద్ద పెద్ద బోట్లన్నీ ఫిషింగ్ బోట్లు, అంటే లోపల పోయి అన్ని చేపలన్నీ పట్టుకొచ్చే బోట్లు అయ్యి. అవి కాకుండా మామూలు బోట్లలో మనం లోపల తీసుకుపోతారు. అడవిలో మధ్యలో తీసుకుపోయినట్టు నీళ్ళల్లో చాలా బాగుంటుంది చూసేదానికి. ఇది ఒక మన అమెజాన్ ఫారెస్ట్లో లోపల నీళ్ళ లోపల పోయినట్టు మధ్యలో ఆ టైప్ లుక్ వస్తుంది మనకు. అది అది బాగా మంచి అనుభూతి కలుగుతుంది. ఇక్కడ మనం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఈ బోట్ని. ఇక్కడ డెక్ మీద కావాలంటే కూర్చోవచ్చు ఎవరన్నా, అంటే కొంచెం ధైర్యం ఉండేవాళ్ళు కూర్చోవాలి ఇక్కడ. లేదా కింద పడిపోయినట్టు ఉంటుంది, చుట్టుపక్కల ఏమి ఉండదు. ఎవరన్నా మీరు కావాలంటే కూర్చోండి, ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోండి అని చెప్తారు. ఇష్టపడిన వాళ్ళు అక్కడ కూర్చోవచ్చు. ఈ బోటింగ్ మాత్రం తప్పనిసరిగా మనం మిస్ చేయకుండా పోవాల్సిన బోటింగ్ ఇది. ఎంతో ఆనందం కలుగుతుంది. ఇది పోయి నది మాదిరి పోయి అక్కడ సముద్రంలో కలిసే టైంలో అక్కడ నుండి అలలు ముందుకు వస్తాయి. అలలు వచ్చినప్పుడు ఏంటంటే బోటు పైకి ఎగురుతుంది. అప్పుడు కొంచెం భయం గల్లోళ్ళు మాత్రం వద్దు మాకు వెనక్కి తిప్పిమంటే వాళ్ళు వెనక్కి తిప్పేస్తారు. లేదు ధైర్యంగా లోపల ముందుకు పోదామంటే బోటు భలే పడిపోయినట్టు ఇట్ట అలలకి ఎగిరినట్టు భలే తమాషగా ఉంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద బోట్లు వచ్చి చేపలు పట్టుకొని వచ్చేవాళ్ళు మధ్యలో సముద్రం మధ్యకి పోయి పెద్ద పెద్ద చేపలు పట్టుకొని వచ్చే బోట్లు ఇవన్నీ ఇక్కడ అంతా మనల్ని తమాషగా తీసుకుపోతారు. పక్కనంతా చాలా దూరం తీసుకుపోతారు. తీసుకుపోయి అంతా రౌండ్ వేసుకొని మళ్ళీ తీసుకొని వస్తారు. ఈ బోటింగు మనం ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ కొన్ని లోపల అడవి లోపల పోయినట్టుగా ఆ ఫీలింగ్ కలుగుతుంది. ఈ బోట్లు మళ్ళీ ఇటు వెనక్కి వచ్చేసే బోట్లు ఇటు వస్తూ ఉంటాయి, మళ్ళీ పోయే బోట్లు పోతూ ఉంటాయి. అందరు ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయాల్సిన ఈ ట్రిప్ ఇది. ఇక్కడికి వచ్చిన తర్వాత పాండిచేరిలో మిస్ చేయకుండా పోవాల్సిన బోట్ ట్రిప్ ఇది. దీనిలో మనం ఇంకా ఏంటంటే మనం నీళ్లు కింద తాకొచ్చు, చేత్తో ఇటు చేపెట్టామంటే మనకు చేయి తగులుతూ ఉంటుంది తమాషగా. ఇద్దరు ఇద్దరు మనుషులు మాత్రమే పోవాలనే బోట్లు కూడా ఉన్నాయి. దానికి రెండు వేల ఐదు వందల రూపాయలు పే చేసామంటే మనం ఇద్దరు మనుషుల వరకే జంటగా తీసుకుపోతారు. అట్ట కాకుండా ఈ పది మంది బోట్ అయితే మనం నాలుగు వందల యాభై రూపాయలు పే చేయాలా. ఇక్కడికి వచ్చినప్పుడు పాండిచేరిలో మాత్రం ఇది మిస్ చేయకుండా చూ చూడాల్సిన ప్రదేశం ఇది.